పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా ఐదవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ పాస్కా ఐదవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా ఈరోజు మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. రెండవ పఠనము పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుంచి ఇరవై నాలుగో వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి ఎనిమిదవ వచనం వరకు. మొదటి పఠనము పునీత పౌలు గారు చేసిన సువార్త పరిచర్య ద్వారా యూదియా, గలిలయ, సమరయ ప్రాంతాలలో స్త్రీ సభ నిర్మితమై ప్రశాంతత నెలకొని ఉంది. పునీత పౌలు గారు చేసిన పరిచర్య ద్వారా స్త్రీ సభ దినదినము కూడా వృద్ధి చెందుతూ ఉంది. స్త్రీ సభ ఫలిస్తూ దేవుని యందు స్థిరపడటాన్ని మనము ఈ మొదటి పట్టణములో వింటూ ఉన్నాము. రెండవ పఠనము యేసు ప్రభువు మనకిచ్చినటువంటి ఆజ్ఞ, ప్రతి క్రైస్తవుడు అన్యోన్య ప్రేమ కలిగి జీవించాలి అని. ప్రతి క్రైస్తవుడు అన్యోన్య ప్రేమ కలిగి విశ్వాసమునందును ఆధ్యాత్మిక జీవితమునందును దినదినము కూడా ఫలప్రదము కావించబడాలి అని ఈ రెండవ పట్టణములో పునీత యోహాను గారు కోరుకుంటూ ఉన్నాడు. సువార్త పట్టణము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయి.
నా యందు ఫలించని ప్రతి తీగ కత్తిరించబడి పారవేయబడును. నా యందు ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై కత్తిరించబడి సరిచేయబడును అని. నేను లేకుండా మీరు ఎవ్వరూ ఏమీ చేయలేరు అని యేసు ప్రభు ఈనాటి సువార్త పఠనములో స్పష్టం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసు ప్రభువు మనకి రెండు ముఖ్యమైన సందేశాలను ఇస్తూ ఉన్నాడు. నెంబర్ వన్, మనము అధికంగా ఫలించుటకు క్రీస్తు ప్రభునందు మనం ఉండాలి. క్రీస్తు ప్రభుతో మనం బంధాన్ని ఏర్పరచుకోవాలి. నెంబర్ టూ, మనము యేసుక్రీస్తు ప్రభు మీద ఆధారపడి జీవించటం మనం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు విషయాలని ఈరోజు మనం కాసేపు ధ్యానం చేద్దాం. ఒక రోజున రాజు అనేటువంటి ఒక వ్యక్తి సముద్రపు తీరాన నడుస్తూ సముద్రములో కనిపించినటువంటి ఒక చేపను తీసి సముద్రపు ఒడ్డున పడవేశాడు. తన మిత్రుడు మోహన్ ఆ రాజు అనేటువంటి వ్యక్తిని ఇలా అడిగాడు, రాజు మిత్రమా, నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు. అందుకు రాజు, ఈ చేప ఎప్పుడూ సముద్రంలోనే ఉంటుంది, దీనికి మరో ప్రపంచం తెలియదు. ఇది ఎప్పుడూ సముద్రంలోనే ఉండటం వలన తన జీవితాన్ని అనుభవించలేకపోతుంది. అందుకనే ఈ చేప తన జీవితాన్ని అనుభవించటానికి దానికి స్వాతంత్రాన్ని ఇద్దాము అని చెప్పి ఈ సముద్రములో ఈ నీటిలో ఉన్నటువంటి ఈ చేపను తీసి నేను సముద్రపు ఒడ్డున పెట్టాను అని అన్నాడు. అందుకు తన మిత్రుడు మోహన్ ఇలా అన్నాడు, మిత్రమా, ఈ చేప ఎప్పుడూ నీటిలోనే ఉండాలి, తన జీవితం నీటిలోనే నీటిలోనే జీవించటానికి దేవుడు ఈ చేపను సృష్టించాడు. అలా కాకుండా నీటిలో ఉండేటువంటి ఈ చేపను నువ్వు తీసి బయట పెట్టి అది అనుభవించటానికి చక్కటి కుర్చీ వేసినా, అది అనుభవించటానికి దానికి చక్కటి అందమైన కళ్ళజోడు పెట్టినా అది తన జీవితాన్ని అనుభవించడానికి చక్కటి దుస్తులను ధరింపచేసినా అది తన జీవితాన్ని అనుభవించలేదు, తన జీవితం అంతటితోనే అంతరించిపోతుంది అని చెప్పాడు. అప్పుడు రాజు అనేటువంటి వ్యక్తి, మరి ఈ చేప తన జీవితాన్ని అనుభవించాలంటే నేనేం చేయాలి అని అడిగాడు. నీవు చేయవలసింది ఒకటే, మరలా ఈ చేపను తీసి ఆ సముద్రములో ఆ నీటిలో వదిలివేయి. ఫలితంగా ఆ చేప తన జీవితాన్ని అనుభవిస్తుంది, అది బ్రతుకుతాది అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విషయంలోను నా విషయంలోను మన అందరి విషయంలోనూ ఇది నిజం. చేప ఏ విధముగా అయితే నీటిలో బ్రతకటానికి దేవుని చేత సృష్టించబడిందో, మనమందరము కూడా దేవుని యందు ఉండటానికి, దేవునితో బంధాన్ని ఏర్పరచుకోవటానికి, దేవుణ్ణి తెలుసుకోవటానికి, తద్వారా మోక్షాన్ని చేరుకోవటానికి మనమందరము కూడా సృష్టించబడ్డాము. చేప ఏ విధముగా అయితే నీటి బయట జీవించలేదో, మనము కూడా దేవుని యందు ఉండకుండా, దేవునితో బంధాన్ని కలిగి ఉండకుండా మనము జీవించలేము, మనము బ్రతకలేము. అందుచేత ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. మీరు ఫలించాలంటే మీరు నా యందు ఉండాలి. మీరు ఫలించాలి అంటే మీరు నాతో బంధాన్ని ఏర్పరచుకోవాలి అని ప్రభువు ఈరోజు స్పష్టం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూలోకంలో జీవిస్తున్నటువంటి మనము పరలోక పౌరులు కూడా. ఈ భూలోకములో మనము ఫలించాలంటే, ఫలితంగా పరలోక రాజ్యానికి మనం చేరుకోవాలంటే మనం యేసు ప్రభునందు ఉండాలి, యేసు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు కొమ్మలు అని. మీరు అధికముగా ఫలించాలంటే మీరు నా యందు ఉండాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువు ద్రాక్షవల్లి, మనము కేవలము కొమ్మలము మాత్రమే, మనము కేవలము తీగలము మాత్రమే.
ద్రాక్షవల్లి లేకుండా కొమ్మలు ఫలించవు, ద్రాక్షవల్లి లేకుండా తీగలు ఫలించవు. కొమ్మలు ఫలించాలి అంటే, తీగలు ఫలించాలంటే ఈ కొమ్మలు, ఈ తీగలు ద్రాక్షవల్లి అయినటువంటి యేసు ప్రభువునందు ఉండాలి. ద్రాక్షవల్లి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని కలిగి ఉండాలి. ద్రాక్షవల్లి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుతో మనం ముడిపడి ఉండాలి, అంటు పెట్టుకుని ఉండాలి. అందుకనే ప్రభు అంటున్నాడు, నేను లేకుండా మీరు ఏమి కూడా చేయలేరు అని. అవును, ద్రాక్షవల్లి లేకుండా కొమ్మలు ఏమి చేయలేవు, ఫలించవు. తీగలు కానీ కొమ్మలు కానీ ఫలించాలంటే, పుష్పించాలంటే ఆ చెట్టు అవసరము. అలాగే మన అనుదిన జీవితంలో శాంతి సమాధానాలను అనుభవించాలంటే క్రీస్తులో మనం ఉండాలి. మన కష్టార్జితాన్ని మనం అనుభవించాలంటే మనం క్రీస్తులో ఉండాలి. మనం చేసే పనులలో మనకు తృప్తి ఉండాలంటే మనం క్రీస్తులో ఉండాలి. మనం చేసేటువంటి కార్యాలలో మనం ముందుకు సాగాలంటే మనం క్రీస్తులో ఉండాలి. ఆ విధంగా మనం క్రీస్తులో ఉండటం, క్రీస్తును అంటిపెట్టుకుని ఉండటం, క్రీస్తుతో బంధాన్ని కలిగి ఉండటం అతి ముఖ్యము అని ప్రభు ఈరోజు మనందరికీ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో మనము ఎనిమిది వచనాలను మనం వింటూ ఉన్నాం. ఈ ఎనిమిది వచనాలలో యేసు ప్రభు ఏడు సార్లు ఏడు సార్లు మీరు నా యందు ఉండండి అని అంటున్నాడు. నా యందు ఉండని వాడు ఫలించడు అని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తున్నాడు. అంటే యేసు ప్రభునందు ఉండటం, యేసు ప్రభుని అంటు పెట్టుకుని ఉండటం, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని కలిగి ఉండటం ఎంత విశిష్టమో, ఎంత ముఖ్యమో, ఎంత ప్రాధాన్యమో ఈరోజు యేసు ప్రభు మనకి స్పష్టం చేస్తూ ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభునందు ఉండటం గురించి మనం కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభునందు మనం ఎందుకు ఉండాలి? యేసుక్రీస్తు ప్రభునందు మనము ఎందుకు బంధాన్ని ఏర్పరచుకోవాలి? యేసుక్రీస్తు ప్రభుని మనం ఎందుకు అంటిపెట్టుకోవాలో మనము ఇప్పుడు తెలుసుకుందాం. రెండు కారణాలు బట్టి మనం యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి. రెండు కారణాలు బట్టి యేసు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. రెండు కారణాలు బట్టి యేసుక్రీస్తుని మనం అంటు పెట్టుకుని ఉండాలి. నెంబర్ వన్, మనము అధికముగా ఫలించాలి అంటే మనము యేసుక్రీస్తు నందు ఉండాలి. యేసుక్రీస్తుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. యేసుక్రీస్తుని అంటు పెట్టుకుని ఉండాలి. ప్రభు అంటున్నాడు, నేను లేకుండా మీరు ఏమీ కూడా చేయలేరు అని. పిల్లరా, ఈ భూలోకములో మనం ఎన్నో చేయాలనుకుంటాం. ఈ భూలోకములో మనం ఎన్నో సాధించాలనుకుంటాం. మనం ఈ భూలోకములో ఎంతగానో ఎన్నో విధాలుగా జీవించాలని అనుకుంటూ ఉంటాం. అలా ఏది సాధించాలనుకున్నా, ఏ గమ్యానికి చేరుకోవాలనుకున్నా, ఏ స్థితిలో స్థిరపడాలనుకున్నా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి మనం చేరాలనుకున్నా మనము యేసు ప్రభునందు ఉండాలి. యేసు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. ప్రియమైన సహోదరులారా, మనకు ఈ లోకంలో ఉన్నటువంటి బంధాలన్నిటికంటే యేసుక్రీస్తు ప్రభుతో మనకుండే బంధము చాలా ముఖ్యమైనటువంటి బంధము. కనుక ఆ బంధము వలన మనం ఫలిస్తాం. మన జీవితాలు ఫలిస్తాయి, అధికముగా ఫలిస్తాయి. మన కుటుంబాలు అధికముగా ఫలిస్తాయి. మన బిడ్డలు అధికముగా ఫలిస్తారు. మన కాయ కష్టాలు అధికముగా ఫలిస్తాయి. మన శాంతి సమాధానాలు అధికముగా ఫలిస్తాయి. వాటిని మనము అనుభవిస్తాము. కనుక మనము మన అనుదిన జీవితంలో అధికముగా ఫలించాలంటే యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. నెంబర్ టూ, మనం ఎందుకు యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలంటే ప్రభు అంటున్నాడు, నేను లేకుండా మీరు ఏమీయో చేయలేరు అని. పిల్లరా, ఈ భూలోకములో మనము ఏమి చేయాలనుకున్నా, ఈ భూలోకంలో మనం ఏది సాధించాలనుకున్నా, ఈ భూలోకంలో మనం ఏది పొందాలనుకున్నా, ఈ భూలోకంలో దేన్ని మనం అనుభవించాలనుకున్నా మనము యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుని అంటు పెట్టుకుని ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుతో మనం లేకపోతే మనం ఏమి కోల్పోతామో అన్న విషయాన్ని, ఐదు విషయాలని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, మనము యేసుక్రీస్తు ప్రభునందు ఉండకపోతే, మనము మన జీవితాలలో శాంతి సమాధానాలను పొందలేము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తుంది. మనకు మన కుటుంబాలకు శాంతిని సమాధానాన్ని ఇచ్చువాడు యేసు ప్రభువే. కనుక ఆ శాంతిని సమాధానాన్ని మనం పొందాలంటే మనం యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుతో సంబంధం ఏర్పరచుకోవాలి, యేసుక్రీస్తు ప్రభుని మనం అంటు పెట్టుకుని జీవించాలి. నెంబర్ టూ, మనము ఈ భూలోక జీవనయాత్రలో ఏ సహాయాన్ని మనం పొందాలన్నా యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుని మనం అంటు పెట్టుకుని ఉండాలి. హెబ్రీలకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము ఆరవ వచనములో ఇలా చెప్పబడుతుంది, మనకు సమస్తాన్ని సహాయం చేసేవాడు యేసు ప్రభువే అని. కనుక ఈ భూలోకములో మనకు కావలసినటువంటి సహాయాన్ని అన్ని విధాలుగా అన్ని రంగాల నుండి మనం పొందాలంటే మనము యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. నెంబర్ త్రీ, మనకు ఈ భూలోకములో అనేకమైనటువంటివి సమకూర్చబడాలి. మనకు అనేకమైనటువంటివి సమకూర్చేవాడు యేసు ప్రభువే. కనుక అవి అన్నీ కూడా మనకు సమకూర్చబడాలి అంటే మనం యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇలా చెప్తుంది, మనకు సమస్తాన్ని సమకూర్చువాడు యేసు ప్రభువే అని. నెంబర్ ఫోర్, మనము ఈ భూలోక జీవనయాత్ర కొనసాగిస్తూ ఉండగా మన జీవితాలకు ఆనందము, తృప్తి, శాంతి, సమాధానము మనకు కావాలి. మనకు ఆనందము, తృప్తి, శాంతి, సమాధానము మనకు కావాలంటే మనం యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన రెండు మూడు వచనాలు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నవి. మనకు ఆనందాన్ని ఇచ్చేవాడు ప్రభువే అని. నెంబర్ ఫైవ్, ఈ భూలోక జీవన యాత్రను కొనసాగించేటువంటి మనకు నిరీక్షణ కావాలి, నమ్మకము కావాలి. మన జీవితాలకు నిరీక్షణ యేసు ప్రభువే, మన జీవితాలకు నమ్మకము యేసు ప్రభువే. కనుక ఈ నిరీక్షణ మనకు ఉండాలంటే, ఈ నమ్మకము మనం కలిగి ఉండాలంటే మనం యేసుక్రీస్తు ప్రభునందు ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుని అంటుపెట్టుకుని ఉండాలి, యేసుక్రీస్తుతో బంధాన్ని ఏర్పరచుకోవాలి. ఈ విషయాన్ని కీర్తన గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనము మనకి స్పష్టం చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు మనము యేసుక్రీస్తు ప్రభునందు ఉండటం, యేసుక్రీస్తు ప్రభుని అంటిపెట్టుకుని ఉండటం, యేసుక్రీస్తునందు బంధాన్ని కలిగి జీవించటం ఎంత ముఖ్యమో, ఎంత ప్రాధాన్యమో, ఎంత విశిష్టమో మనం ధ్యానం చేశాం. కనుక యేసుక్రీస్తు నందు మనం ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకోవాలంటే మనకు నాలుగు మార్గాలు ఉన్నవి. నెంబర్ వన్, మనము ప్రార్థన జీవితాన్ని జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ కుటుంబము ప్రార్థన జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభునందు ఉన్నట్లు. నీవు నీ కుటుంబము ప్రార్థన జీవితాన్ని జీవిస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉన్నట్లు. నీవు నీ కుటుంబము ప్రార్థన జీవితాన్ని జీవిస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకున్నట్లు. అయితే వ్యక్తిగతముగా నీవు ప్రార్థన చేస్తున్నావా? వ్యక్తిగతంగా ప్రార్థన చేసి ఎన్ని రోజులైంది? వ్యక్తిగతంగా ప్రార్థన చేసి ఎన్ని వారాలైంది? వ్యక్తిగతంగా ప్రార్థన చేసి ఎన్ని నెలలైంది? ఆలోచన చెయ్యి. కుటుంబ పరముగా ప్రార్థన చేసి ఎన్ని రోజులైంది? కుటుంబ పరముగా ప్రార్థన చేసి ఎన్ని వారాలైంది? కుటుంబ పరముగా ప్రార్థన చేసి ఎన్ని నెలలైంది? ఆలోచన చెయ్యి. ప్రార్థనా జీవితం లేకపోతే యేసుక్రీస్తు నందు మనం ఉండలేం. ప్రార్థనా జీవితం లేకపోతే యేసుక్రీస్తు ప్రభుతో బంధము మనకు ఉండదు. ప్రార్థనా జీవితం లేకపోతే యేసుక్రీస్తు ప్రభుని మనం అంటు పెట్టుకుని ఉండలేము. నెంబర్ టూ, పూజ బలికి ఆరాధనకు సమయాన్ని కేటాయించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రీ సభ మనకిచ్చిన చట్టం ప్రకారము ఆదివారముల యందును, అప్పు పండుగల దినముల యందును శారీరకమైన కష్టమైన పని చేయక నిండు పూజ బలిలో పాల్గొందువుగాక అనేది మన చట్టము. కనుక నీవు దివ్య పూజా బలిలో పాల్గొనటానికి సమయాన్ని కేటాయించినప్పుడు, ఆరాధనలో పాల్గొనటానికి సమయాన్ని కేటాయించినప్పుడు నీవు యేసు ప్రభునందు ఉన్నట్లు, యేసుక్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని ఉన్నట్లు, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకున్నట్లు. ప్రియ సహోదరి సహోదరుడా, నిండు పూజా బలిలో నీవు పాల్గొని ఎన్ని రోజులైంది? నిండు పూజా బలిలో పాల్గొని ఎన్ని నెలలు అయింది? నిండు పూజా బలిలో పాల్గొని ఎన్ని వారాలైంది? అసలుకి పూజా బలిలో పాల్గొని ఎన్ని రోజులు, ఎన్ని వారాలు, ఎన్ని నెలలు అయింది? తీవ్రంగా ప్రశ్న వేసుకోవాలి. కుటుంబ సమేతంగా దివ్య పూజ బలిలో పాల్గొని ఎన్ని రోజులు, ఎన్ని వారాలు, ఎన్ని నెలలు అయింది? ప్రశ్న వేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నిండు పూజ బలిలో పాల్గొనటానికి కానీ ఆరాధనలో పాల్గొనటానికి కానీ మనకు అడ్డుపడేటువంటివి ఏవైనా ఉన్నాయా? మన వ్యక్తిగత ఉద్యోగాలు అడ్డుపడుతున్నాయా? మన వ్యక్తిగత వ్యవసాయపు పనులు అడ్డుపడుతున్నాయా? మన వ్యక్తిగత పొలం పనులు అడ్డుపడుతున్నాయా? మన వ్యక్తిగత చదువులు అడ్డుపడుతున్నాయా? మన వ్యక్తిగత బంధాలు అడ్డుపడుతున్నాయా? మన వ్యక్తిగత విషయాలు అడ్డుపడుతున్నాయా? ఆలోచన చేద్దాం. నెంబర్ త్రీ, దేవునికి విధేయులమై జీవించడం వలన ఆయనతో మనం ఉంటాము, ఆయనతో మన బంధాన్ని ఏర్పరచుకుంటాము, ఆయన మనం అంటు పెట్టుకుని ఉంటాం. కనుక మనం ఎంతవరకు దేవునికి విధేయులమై జీవిస్తున్నాం, మన కుటుంబము దేవునికి విధేయులై జీవిస్తూ ఉంది అన్న ప్రశ్న వేసుకోవాలి. విధేయులై జీవిస్తున్నామంటే ఏదో మాటలతో మభ్య పెట్టడం కాదు, దేవుని వాక్యానుసారం ఎంతవరకు మనం జీవిస్తున్నాం, దేవుని వాక్కుకు లోబడి ఎంతవరకు జీవిస్తున్నాం. ఈ లోకరీత్యా విషయాలకు, ఈ లోకరీత్యా అలవాట్లకు, ఈ లోకరీత్యా పోకడలకు మనం ప్రాధాన్యత ఇస్తూ దేవుని వాక్కును విస్మరిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నామేమో ప్రశ్న వేసుకుందాం. నెంబర్ ఫోర్, మనము దైవ కార్యాలు చేయటం ద్వారా మనము యేసు ప్రభునందు ఉంటాం, యేసు ప్రభుని అంటిపెట్టుకుని ఉంటాం, యేసుక్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూలోకములో యేసుక్రీస్తు ప్రభు స్థాపించినటువంటి ఆ దైవరాజ్యములో రక్షణ కార్యములో నీ వంతు కార్యాన్ని చేయాలి, నీ కుటుంబం వంతు సహకారాన్ని అందించాలి. కనుక నీవు నీ కుటుంబం ఎంతవరకు దైవరాజ్య వ్యాప్తి కొరకు నీ సహాయాన్ని, నీ సహకారాన్ని అందిస్తూ దైవ కార్యాల్లో పాల్గొంటున్నావు? ఆలోచన చేద్దాం. అలా చేస్తూ యేసు ప్రభులో ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అలా చేస్తూ యేసు ప్రభుని అంటిపెట్టుకుని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అలా చేస్తూ యేసు క్రీస్తు ప్రభుతో బంధాన్ని ఏర్పరచుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు యేసు ప్రభు మనకిస్తున్న రెండవ సందేశం ఇది. మనమందరము యేసు ప్రభు మీద ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి. ఈనాటి సువార్త పట్టణములో యేసు ప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు కొమ్మలు అని. పిల్లరా, కొమ్మలు ద్రాక్షవల్లి మీద ఆధారపడి ఉంటాయి, తీగలు ద్రాక్షవల్లి మీద ఆధారపడి ఉంటాయి. కొమ్మలు ఫలించాలంటే ద్రాక్షవల్లి మీద ఆధారపడి ఉండాలి. తీగలు ఫలించాలి అంటే ద్రాక్షవల్లి మీద ఆధారపడి ఉండాలి. ఈ కొమ్మలు కానీ ఈ తీగలు కానీ ద్రాక్షవల్లి మీద ఆధారపడకుండా స్వాతంత్రముగా వ్యక్తిగతముగా ఫలించాలనుకుంటే అవి ఫలించవు, కాయలు కాయవు, అవి పుష్పించవు. అదే విధంగా మనము కూడా దేవుని మీద నేను ఎందుకు ఆధారపడాలి, నా అంతటికి నేను చేయలేనా, నేను చేస్తున్నాను కదా అని అనుకుంటూ గర్వం వలన మనము అహంకారులం అవుతున్నట్లయితే మనము ఈ భూలోకములో ఏమీ కూడా చేయలేము. అందుచేత యేసు ప్రభు మీద ఆధారపడి జీవించటాన్ని మనం నేర్చుకుందాం. యేసు ప్రభు మీద ఆధారపడి జీవించడం వలన మనకు కలిగేటువంటి ఐదు మేలులను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, యేసు ప్రభు మీద ఆధారపడి జీవించడం ద్వారా యేసు ప్రభు మనలను మన కుటుంబాలను నడిపిస్తాడు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనములు, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము, యాకోబు గారు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము ఐదవ వచనము ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తున్నాయి. మనము ప్రభు మీద ఆధారపడి జీవిస్తే ప్రభువు మనలను మన కుటుంబాలను నడిపిస్తాడు. నెంబర్ టూ, మనము ప్రభువు మీద ఆధారపడి జీవిస్తే ప్రభువు మనకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము, కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము, కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తున్నాయి. మనము ప్రభు మీద ఆధారపడి జీవిస్తే ప్రభువు మన అనుదిన జీవితములో తన సహాయాన్ని మనకి అందిస్తాడు. నెంబర్ త్రీ, మనము ప్రభు మీద ఆధారపడి జీవిస్తే ప్రభువు మన వ్యక్తిగత జీవితంలో తృప్తిని, సంతోషాన్ని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము నుంచి పదమూడవ వచనము ఈ విషయాన్ని మనకి నేర్పిస్తూ ఉంది. మనము ప్రభు మీద ఆధారపడి జీవిస్తే ప్రభువు మన వ్యక్తిగత జీవితంలో తృప్తిని, ఆనందాన్ని, సంతోషాన్ని మనకి ఇస్తాడు. నెంబర్ ఫోర్, మనము ప్రభు మీద ఆధారపడి జీవిస్తే ప్రభువు మనకు నిత్య జీవితాన్ని ఇస్తాడు, మన కుటుంబాలకు నిత్య జీవితాన్ని ఇస్తాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తుంది. నెంబర్ ఫైవ్, మనము ప్రభు మీద ఆధారపడి జీవిస్తే మనకు కావలసినవన్నిటినీ ప్రభు మనకు సమకూరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూలోక జీవన యాత్రను కొనసాగించే మనకు అనేకమైనటువంటివి కావాలి. వాటినన్నిటిని కూడా ప్రభు మనకు సమకూరుస్తాడు. ప్రభు మనకు సమకూర్చాలంటే మనం ప్రభు మీద ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి. ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పాస్కా ఐదవ ఆదివారం రోజున ప్రభు మనకిస్తున్నటువంటి ఈ రెండు సందేశాలను, నెంబర్ వన్, ప్రభు యందు ఉండటం, ప్రభుని అంటి పెట్టుకుని ఉండటం, ప్రభువుతో సంబంధాన్ని ఏర్పరచుకోవటాన్ని మనం నేర్చుకుందాం. నెంబర్ టూ, ప్రభువు మీద ఆధారపడి జీవించటాన్ని మనం నేర్చుకుందాం. ఆ ప్రభువు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.